Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. విశాఖ డేటా సెంటర్ సిరీస్లో మళ్ళీ ఇంకొక విషయం మీద మనం మాట్లాడుకోవాలండి. కేవలం ఒక విశాఖ డేటా సెంటర్ ఏదైతే గూగుల్ డేటా సెంటర్ ఉందో ఇది ఒకటి మాత్రమే కాదు, ఓవరాల్గా అక్కడికి వచ్చేటువంటి డేటా సెంటర్ లిస్ట్ ఏంటి అనే దాని మీద ఒక చిన్న నోటి లెక్క, ఒక సామాన్యుడిలా మనం మాట్లాడుకుందామా? ఎందుకంటే దీనికి ఇప్పుడు గ్రాఫ్లు వేసి, లేదంటే ఇగో దీంట్లో ఇన్ని అవుతాయి, దీంట్లో ఇన్ని అవుతాయి, ఇవన్నీ చెప్పుకోవడానికి ప్లస్ are minus అటు ఇటు కాస్త అవ్వచ్చు. కాబట్టి ఒక నోటి లెక్క అనుకుందాం మనం పచారీ కొట్ట లెక్క కింద మాట్లాడుకుందాం. మనం ఒక ఇల్లు కట్టుకోవాలి, ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలి. మనకంటూ లెక్క ఉంటుంది. మన బడ్జెట్ ఒక 10 లక్షలు, ఒక సెంటు సెంటున్నర స్థలం మనకుంది, దాంట్లో మనం ఒక ఇల్లు కట్టుకోవాలి. ఇల్లు ఎలా కట్టుకోవాలి? కిందంతా నార్మల్గా ఒక సిమెంట్ బేస్ వేసి దాని మీద నాపరాయి వేసేసి గోడలు లేపి దాని మీద పైన నాకు ఎకో ఫ్రెండ్లీ ఉండాలి, నాకు చల్లగా ఉండాలి, ఇబ్బంది ఉండకూడదు అనుకుంటే దాని మీద రెల్లుగడ్డో లేదంటే తాటాకులో ఏదో వేసుకుంటే 10 లక్షలు కూడా మనకు అయ్యే అవకాశం లేదు. ఓ 10 బస్తాలు 25 బస్తాలు సిమెంటు, ఒక 2000 ఇటక, కంకర, కింద పునాదికి సంబంధించినటువంటి స్టీలు ఒక అర టన్ను టన్ను ఎంతో, ఇది లెక్క మనకు నార్మల్గా వేసుకుంటాం, ఉజ్జాయింపు లెక్క. దీనికి మనకి మ్యాన్ పవర్ ఎంత పడుతుంది? ఒక మేస్త్రికి తగ్గట్టుగా స్లాబ్ వేయడానికో లేదంటే గోడలు లేపడానికో ఇటుకలు పెట్టడానికో వాళ్ళు ఎంతమంది అవసరం అవుతారు, ఎన్ని రోజులు అవుతుంది? ఒక నెల రోజుల సమయంలో దీన్ని అంతటినీ చేయడానికి ఒక 10 మంది నాకు అవసరం పడతారు, ఇంతే. డేటా సెంటర్ దగ్గరికి వచ్చేసరికి నిన్నటి నుంచి ఎలా ఉందంటే, అంటే ప్రత్యక్షంగాను పరోక్షంగాను 1,88,000 ఉద్యోగాలు వస్తాయి. ఒక ట్రిలియన్ ఎకానమీ అనేది వాటి వల్ల డెవలప్ అవుతుంది 2047 వరకు అని చెప్పి నారా లోకేష్ ప్రకటించారు. దాని మీద ఇప్పుడు ఉద్యోగాలు ఎన్ని వచ్చేస్తాయి, అసలు డేటా సెంటర్లో ఉద్యోగాలు ఎన్ని వస్తాయో తెలుసా, ఏమనుకుంటున్నారు అసలు, ఇదేదో పెద్ద ఆంధ్రప్రదేశ్కి వరద అని ఇంకోటి అని మాట్లాడే వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళ గురించి ఒక నోటి లెక్క మనం అనుకుందాం. సరే, let it be practical. మొన్న ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం డేటా సెంటర్లో అసలు ఎన్ని ఉద్యోగాలు వస్తాయి అంటే 22,000 కోట్ల ప్రోత్సాహకాలు అన్న వీడియోలో మీకు చెప్పా, 200 ఉద్యోగాలు ప్లస్ అని చెప్పి అనుకున్నాం కదా. గూగుల్ డేటా సెంటర్ పూర్తి స్థాయిలో బిల్డ్ అయ్యి ఆపరేషన్స్లో కంటే 29 వరకు వాళ్ళు ఆపరేషన్స్లోకి తీసుకొస్తామని అంటున్నారు 3 ఏళ్ల సమయంలో. ఈ 3 ఏళ్ల సమయంలో ఆపరేషన్స్ తీసుకొస్తే డేటా సెంటర్లో పనిచేసేటువంటి ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ అవసరం అక్కడ దాదాపుగా ఒక 2000 నుంచి మినిమం 2000 నుంచి 1000 మధ్యలో ఉండొచ్చు అన్నటువంటిది ఉజ్జాయింపు లెక్క చెప్పారు. ఆ రోజు వచ్చేటువంటి మొత్తం ఎక్స్పెక్టేషన్స్ కానీ వాళ్ళకు ఉన్నటువంటి రిక్వైర్మెంట్ ప్రకారం మనకి గూగుల్ ఏఐ ఆధారిత డేటా సెంటర్ వస్తుంది, రైడెంట్ అనుబంధ సంస్థ వస్తుంది, సిఫీ వాళ్ళది 16,000 కోట్లతో పెట్టేది అదొకటి వస్తుంది, టీసీఎస్ 1,00,000 కోట్లతో వాళ్ళు పెడుతున్నారు, మైక్రోసాఫ్ట్ వాళ్ళు పెడుతున్నారు, అలాగే అమరావతిలో పెడుతున్నారు. అమరావతి తర్వాత మాట్లాడుకుందాం, అది క్వాంటమ్ వ్యాలీ. ఇక్కడ దీనికి వచ్చేసరికి ఇంతమంది ఇన్ని డేటా సెంటర్లు వస్తున్నాయి, ఒక హబ్ కింద అవుతుంది, ఒక ఎకో సిస్టమ్ బిల్డ్ అవుతుంది కదా పవన్ అన్నారు. ఎస్, ఈ బిల్డ్ అవుతుంది అన్న దగ్గర స్థలం కేటాయించింది, కేటాయించిన స్థలాన్ని చదును చేసే దగ్గర నుంచి పునాదులు తవ్వి గోడలు కట్టి దానికి కావలసిన మెకానిజం లోపల అమర్చి, అంటే కన్స్ట్రక్షన్, డెవలప్మెంట్ వీటన్నిటికీ సంబంధించి దాదాపుగా ఎంతమంది వరకు అవసరం అవుతారంటే ఒక 10,000 ఉద్యోగాలు క్రియేట్ అవుతాయి. కన్స్ట్రక్షన్కి మాత్రమే 10,000 ఉద్యోగాలు క్రియేట్ అవుతాయి. వీటన్నిటికీ కలుపుకుంటే ఒక 25,000 మందికి డైరెక్ట్గా అక్కడ ఇప్పుడు కన్స్ట్రక్షన్కి మాత్రమే, ఎస్టాబ్లిష్మెంట్ని ఫినిష్ చేయడానికి మాత్రమే ఓ 25,000 ఉద్యోగాలు 2029 వరకు కూడా ఖాయం కదా. భవన నిర్మాణ కార్మిక రంగానికి సంబంధించిన ఉపాధి అవకాశాలు దాంట్లో, అందులో మళ్ళీ సివిల్ ఇంజనీర్లు కావాల్సి వస్తారు, కాంట్రాక్టర్లు కావాల్సి వస్తారు, సిమెంట్ వ్యాపారులు కావాల్సి వస్తారు, వాళ్ళకి బిజినెస్ దొరుకుతుంది, వీళ్ళ మీద ఆధారపడ్డ వాళ్ళకి జీతాలు వస్తున్నాయి. ఈ పనులన్నీ జరుగుతున్నందుకు, ఈ పనులన్నీ అవుతున్నంతసేపు ప్రభుత్వానికి వాటా కూడా వస్తుంది GST రూపంలో, పన్నుల రూపంలో. డేటా సెంటర్కి రెన్యూబుల్ ఎనర్జీ, సోలారు, విండ్ అనుకుందాం, సోలార్ అనుకుందాం, అదానీతో పెట్టారు కాబట్టి వాళ్ళు ఎంత లేదన్నా వాళ్ళ వర్కర్స్ని వీళ్ళని రిక్రూట్ చేసుకొని వాళ్ళు సెటప్ చేయాలి కదా దానికి సంబంధించి. అలాగే నీటి వ్యవస్థకు సంబంధించి అది సముద్రం నుంచి శుద్ధి చేసిన నీటిని వాడుకోవాలా, లేదంటే మనం ఇక్కడి నుంచి పోలవరం పూర్తి చేసి ఆ నీళ్ళు ఇవ్వాలా అంటే 2029లో పూర్తి అవుతుంది కాబట్టి అప్పుడు పోలవరాన్ని ఎస్టిమేషన్ వేసుకుందాం. ఇంతలోగా సముద్రం నీళ్ళని శుద్ధి చేసి వాడుకునేది మొన్న కూడా చెప్పా, ఇజ్రాయెల్లోనూ ఎక్కడికో వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చూసి వచ్చి అటువంటి ప్లాంట్ని ఇక్కడ పెడితే బాగుంటుంది కదా అని ఆలోచన చేశారు అని చెప్పి. అలాంటి ఆలోచననే చాలా డేటా సెంటర్లు కూడా ఉపయుక్తంగా వాడుకుంటున్నాయనేది వార్తలు ఉన్నాయి. సో అలాంటిదే వాడుకుంటే దానికి తగ్గ మెకానిజం అది క్రియేట్ చేయడానికి దానికి ఉద్యోగాలు ఇస్తారుగా. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క దాంట్లో సెగ్మెంటేషన్ ఒక 1000 నుంచి 2000, 10,000, 15,000 ఇలాగ వర్కర్లు అన్న పేరుతో సివిల్ ఇంజనీర్లకు కానీ లేదంటే మిగతా వాళ్ళకి కానీ అకౌంటెంట్లకి మొత్తం అన్ని మరి పర్యవేక్షించాలి కదా. ఇలాగా ప్రీ ప్రొడక్షన్లోను ప్లస్ కన్స్ట్రక్షన్లోను అంతా కూడా చాలా కొన్ని వేల మందికి అయితే దొరుకుతుంది. ఈ వేల మందికి తిండి పెట్టడానికి హోటల్స్ కావాలి, ఉండడానికి ఇళ్ళు లేదంటే హాస్టల్స్ కావాలి, తర్వాత వాళ్ళకి వాళ్ళ బట్టలు ఉతకడానికనో ఐరన్ చేయడానికనో దోబీఘాట్లు కావాలి, దోబీలు కావాలి, పచారీ కొట్లు కావాలి. అంటే చిన్న చిన్నవండి, నోట్ లెక్కలతో చెప్పుకునే చిన్న చిన్న విషయాలు ఇవన్నీ కూడా. ఎంతమందికి అంటే అక్కడ కేవలం ఏముందిరా ఒక బిల్డింగేగా వచ్చేది, ఒక 100 అడుగులు పునాది తీస్తాడు లోపలికి, లోపలంతా ఎస్టాబ్లిష్మెంట్ పెడతాడు, వాడు కూలింగ్ సిస్టమ్స్ పెడతాడు. ఆ ఒక్క బిల్డింగ్ తోటి ఆ బిల్డింగ్ కట్టడానికి వచ్చేవాళ్ళు ఉంటారు తప్పితే వాళ్ళకి తిండి పెట్టడానికి ఓ 10 హోటల్స్ పెట్టుకుంటారు మహా అయితే, అంతకుమించి ఏముంది అనుకునే వాళ్ళకి, ఆ లెక్క వేసుకునే వాళ్ళకే ఇది చెప్పాల్సి వస్తుంది డీటెయిల్గా. ఒక సామాన్యుళ్ళ ఒక ఎకోసిస్టమ్ బిల్డ్ అయితే ఈ కన్స్ట్రక్షను ఇవన్నీ అయ్యే వరకు ఎన్నైతే ఉద్యోగాలు అవుతాయో, ఆ ఏరియా డెవలప్ అవుతుందో అక్కడ ఒక్కసారి ఆ కంపెనీ స్టార్ట్ అయిన తర్వాత, ఆ డేటా సెంటర్లన్నీ కూడా స్టార్ట్ అయిన తర్వాత ఆ డేటా సెంటర్ సర్వీసెస్ని యూజ్ చేయడానికి వస్తారు చూసారు ఆ కంపెనీలు. ఎక్కడో దూరంగా మనం ఎందుకు పెట్టుకోవడం, ఇక్కడే కంపెనీ పెట్టుకోవచ్చు, మన సర్వీసెస్ ఇక్కడి నుంచే ఇవ్వచ్చు అని చెప్పి ఎస్టాబ్లిష్మెంట్స్ చేసుకోవడానికి వస్తారు చూసారా. వాళ్ళందరూ కంపెనీలు పెడితే వాళ్ళకి సంబంధించినటువంటి టెక్నికల్ ఎడ్యుకేషన్ ఉన్నటువంటి వాళ్ళు ఇలా లెక్కేసుకుంటూ పోతే ఏడాదికి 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 నిజంగానే 1,85,000 2 లక్షల ఉద్యోగాలు ప్రైవేట్ రంగం అండి, ఇది ప్రభుత్వ రంగం కాదు, ప్రైవేట్ రంగంలోనే ఈ ఉద్యోగాలన్నీ కూడా వస్తాయి. ఇదే కాకుండా ఈ 5 ఏళ్లలో Visakhapatnam లోనే ఈ దీనికి సంబంధించి ఏమైనా ఒక డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసి ప్రభుత్వ ఉద్యోగాల కింద చేశారనుకోండి, అదొక కనీసంలో కనీసం కొన్ని వందల్లో అయినా అక్కడ వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి పర్మనెంట్గా. ఈ లెక్కన ఒక ఎకో సిస్టమ్ డెవలప్ అయితే ఎలా ఉంటుంది అన్న దగ్గర మీ ఇమాజినేషన్కి వదిలేస్తున్నా. మనం ఒక ఇల్లు తీసుకుందాం అనుకుంటాం, ఎక్కడ తీసుకుంటాం? మనకి దగ్గరలో పాల ప్యాకెట్ తెచ్చుకోవడం దగ్గర నుంచి, మున్సిపల్ నీళ్ళు లేవనుకుందాం, ఒకసారి ఒక వాటర్ can తెచ్చుకోవాలి, వాటర్ can తెచ్చుకోవడం దగ్గర నుంచి హాస్పిటల్ వెళ్ళాలి, పక్కనే పిల్లలకి స్కూల్ ఉండాలి, ఆ పక్కనే ఒక గుడి ఉండాలి, ఆ పక్కనే సాయంత్రం పూట వెళ్ళి చదువుకోవడానికి ఒక లైబ్రరీనో, కాసేపు తిరగడానికి ఒక చిన్న పార్కు, ఇవన్నీ ఉండాలంటే ఎన్ని ఎమ్యూనిటీస్ మనం అనేది చూసుకుంటాం. ఇలాగా ఈ 3 ఏళ్లలో కన్స్ట్రక్షన్ అవ్వడం కోసం అని చెప్పి పక్కన ఇంకెంత ఎమ్యూనిటీస్ అనేవి వస్తాయి, దాన్ని కన్స్ట్రక్ట్ చేయడానికి, దాన్ని డెవలప్ చేయడానికి ఎంతమంది అక్కడ ఉపాధిని పెంచుకుంటూ ఉంటారు. ఈ లెక్కలన్నీ ఒకసారి ఆలోచించాలి కదా మాట అనే ముందు. కానీ పేపర్లో వచ్చింది డేటా సెంటర్లో ఉద్యోగాలు ఎన్ని వస్తాయి అంటే డేటా సెంటర్లో వచ్చే ఉద్యోగాలు 200 మాత్రమే. ఆ 200 దగ్గరే ఆగిపోతే ఈరోజు మనం ఇలా మాట్లాడుకునే అవకాశం అవసరం ఉండేది కాదు. యూట్యూబ్ అనేటువంటి ఒక ప్లాట్ఫామ్ స్టార్ట్ అవ్వడం వల్ల ఫస్ట్ కంటెంట్ క్రియేట్ చేయడానికి స్క్రిప్ట్ లేకుండా మాట్లాడేవాళ్ళు అనుకోండి, స్క్రిప్ట్ రాసేవాళ్ళు అనుకోండి, లేదంటే ముందు కెమెరానో మొబైలో ఏదో ఒకటి పెట్టుకునేవాళ్ళు అనుకోండి, దాన్ని ఎడిటింగ్ టూల్స్ క్రియేట్ చేసేవాళ్ళు అనుకోండి, ఎడిటింగ్ చేసేవాళ్ళు అనుకోండి, అవుట్డోర్కి వెళ్తే కెమెరామెన్లు అనుకోండి, ప్రొడక్షన్ అనుకోండి, ఇలా ఎంతమందికి సబ్ కేటగిరైజ్డ్ జాబ్స్ అనేవి క్రియేట్ అయ్యాయి. యూట్యూబ్ అనేది జస్ట్ అనుకోవచ్చు ఏముందిరా వాళ్ళది ఒక బిల్డింగ్ అంతే, వాళ్ళ సర్వర్లన్నీ కూడా తీసుకెళ్ళి ఒక చోట పెట్టుకున్నారు, జస్ట్ ఒక చోట పెట్టుకున్నారు, అందులో ఆ సర్వర్లు మెయింటైన్ చేయడానికి, ఆ కోడ్స్ రాయడానికి వాళ్ళకి మహా అయితే ఒక 1000 మంది పనిచేస్తారేమో. యూట్యూబ్ అంటే అంతే కదా, జస్ట్ యూట్యూబ్ అంటే అంతే కదా అన్న దగ్గర Google data center, AI data center అంటే అంతే కదా అని ఒక్కసారి అనుకోండి. మేబీ దీనికి దానికి డిఫరెన్సియేషన్ ఉంటుంది, డేటా సెంటర్కి యూట్యూబ్ క్రియేషన్కి డిఫరెన్స్ ఉంది, నేను ఒప్పుకుంటా. బట్ యాజ్ అన్ ఎంటిటీ కింద దీన్ని కంపేర్ చేసుకున్నప్పుడు 200 జాబులే వస్తున్నాయి అనే ఒక అపోహ ఇక్కడ ఖచ్చితంగా తొలగిపోతుంది అని నేనైతే భావిస్తున్నాను. అక్కడికి ఇప్పుడు అనేక కంపెనీలు వచ్చి వాళ్ళ ఆ డేటా సెంటర్లో అది స్టోరేజ్ అనుకుంటారా, ఇంకో దానికి అనుకుంటారా, అది వాళ్ళ ఇష్టం. గూగుల్తో టైఅప్ పెట్టుకొని మా డేటా అంతా కూడా మీ దగ్గర ఉండాలి, మీ డేటా సెంటర్లో అవైలబుల్ ఉండాలి, మాకు మీతో సర్వీస్ టైఅప్ కావాలి అని చెప్పి వచ్చి పెట్టుకునే కంపెనీలు, ఆపరేషన్ స్టార్ట్ చేసే కంపెనీలు, ఇవన్నీ కూడా వస్తే ఆ ఎకోసిస్టమ్కి విశాఖ చుట్టుపక్కల ఏవైతే ఫీజిబుల్ ప్లేసెస్లో కంపెనీలు పెట్టుకోవడానికి అవకాశం ఉందో అక్కడ కంపెనీలు వస్తాయి. కంపెనీలు రావడంతో జనజీవనం పెరుగుతుంది, జనజీవనం పెరుగుతుంది అన్న దాంట్లో మళ్ళీ బోల్డ్ అని వేరియేషన్స్ ఉన్నాయి మనకి. మౌలిక సదుపాయాల కల్పన కావచ్చు, మిగతా కావచ్చు, అంతే కదండి. ఒకప్పుడు ఇప్పుడు హైదరాబాద్ ఎగ్జాంపుల్ చెప్పుకుంటాం. హైటెక్ సిటీ అనేటువంటి ఒక బిల్డింగ్ ఏముంది దాంట్లో, ఒక 10 కంపెనీలు వచ్చి ఒక డబ్బాలు 10 పెట్టుకొని, అంటే కంప్యూటర్లు పెట్టుకొని వాళ్ళు ఏదో టిక్కు టిక్కు కొట్టుకుంటూ ఉంటారు. అంతేనా హైటెక్ సిటీ అంటే? సైబర్ టవర్స్ అంటే అదొక్కటేనా? ఆ ఒక్క టవర్ అక్కడ రావడం వల్ల పక్కనే విప్రో వచ్చింది, మైక్రోసాఫ్ట్ వచ్చింది, గూగుల్ వచ్చింది, టీసీఎస్ వచ్చింది, రహేజా IT park వచ్చింది. IT పార్క్లో బహుళ అంతస్తుల్లో బిల్డింగ్లు, అందులో కంపెనీలు, ఎన్నో మంది ఎంప్లాయీస్, వాళ్ళందరికీ మళ్ళీ మిగతా ఎమ్యూనిటీస్ పక్కన సూపర్ మార్కెట్లు, సినిమా హాళ్ళు, షాపింగ్ మాళ్ళు, ఫుడ్ బిజినెస్లు. ఎలాంటి ఫుడ్ బిజినెస్లు? మల్టీ స్టార్ హోటల్స్తో సైతం కలుపుకుంటే రోడ్డు పక్కన టీ అమ్మడానికి ఒక చిన్న బడ్డీ కొట్టులాగా, ఇలా ఎంతమందికి ఎన్ని లెవెల్ ఆఫ్ ఇది జరిగింది. సో ఇంత బ్రాడ్లో ఆలోచించాలి, అంతేగాని after all Google data center వచ్చింది, ఆడేదో 3 ఏళ్ళలో 4 ఏళ్ళలో 1,33,000 కోట్లు పెడతాట, అదాని గండి తెచ్చుకున్నాడు 33,000 కోట్లు, దాంట్లో 40,000 కోట్లు ఎనర్జీకి ఏదో పెట్టుకుంటాట, మన జేబులో డబ్బు ఏదో కడుతున్నట్టుగా మొత్తం మన ఎలక్ట్రిసిటీ వాడికి ఇవ్వాలి, మన నీళ్లు వాడికి ఇవ్వాలి, మనకేముండదు, ఎడారైపోతుంది. ఇంతే సంకుచిత మనస్తత్వంతో మనం ఆలోచించే పరిస్థితి ఇక్కడికే ఆగిపోయింది. జస్ట్ ఒక్కసారి ఆ బార్డర్ దాటి బయటకు వచ్చి ఆలోచిస్తే అప్పుడు అద్భుతాలు అనేవి కనిపిస్తాయి. ఏ ఒక్కటి కూడా ఇమ్మీడియట్గా ఇలా విత్తనం వేస్తే చెట్టు అలా అయిపోదు. మొక్కగా స్టార్ట్ అవుతుంది, ఎదుగుతుంది, మధ్యలో అనేక అవాంతరాలు వస్తాయి, గాలివానలు, తుఫాన్లు, వర్షాలు, లేదంటే చీడపీడలు, వీటన్నిటిని తట్టుకుని చెట్టుగా ఎదుగుతుంది. ఎదిగిన తర్వాత అది ఇచ్చేటువంటి ఫలాలు కొన్ని తరాలని నిర్దేశిస్తాయి, శాసిస్తాయి. ఇది ఆలోచించాల్సినటువంటి లక్షణం. ఇక మీ విజ్ఞతగా వదిలేస్తున్నానండి, ఎన్ని లక్షల ఉద్యోగాలు వస్తాయి అనేటువంటి దాని మీద. అది గూగుల్ డేటా సెంటర్లోనా, గూగుల్ డేటా సెంటర్ వెలుపల అన్న దాన్ని ఆలోచించుకుంటే ఆ కౌంట్ అనేది మనకే తెలుస్తుంది ఫ్యూచర్ పరంగా కూడా. దీని మీద మీ అభిప్రాయాలని, మీ సూచనలు, సలహాలని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.